హాయ్ అండి, నేను మీ yvs vlog. ఈరోజు ఆంధ్ర గోవాగా పేరున్నటువంటి యానానికి వచ్చామన్నమాట. ఇక్కడ వాటర్ బాటిల్తో చేపలు వేటాడడం ఇక్కడ ప్రత్యేకత అండి. అదేనండి, మనం తాగి పాడేసేటువంటి వాటర్ బాటిల్ ఉంటాయి కదండి, ఆ వాటర్ బాటిల్ జాగ్రత్తగా కట్ చేసుకుని అందులో మైదాని కలిపి ఇలా వాటర్తో కొద్ది మిక్స్ చేసిన తర్వాత దాన్ని గోదావరిలోకి విసురుతారండి. ఇలా ఎప్పుడైతే విసిరారో ఆ గోదావరిలో విసిరినటువంటి మైదా స్మెల్కి వచ్చేటువంటి చేపలు అల్లాటప్ప చేపలు కదండి, ఏకంగా కొయ్యంగలే పడుతున్నాయండి. ఇక్కడ మార్కెట్లో మటుకి వీటికి పిచ్చ గిరాకీ అండి. అంటే మార్కెట్లో ₹1000 తక్కువ ఉండదు అనుకోండి. అలాంటి కొయ్యంగల్ని వాటర్ బాటిల్తో ఎలా పడుతున్నారు, ఈ వాటర్ బాటిల్లో ఉన్నటువంటి కొయ్యంగలు ఎలా కనిపిస్తాయి, ఇక్కడ ఫ్రెష్గా ఉండేటువంటి చేపల్ని ఎలా అమ్ముతున్నారు ఒక్కసారి చూద్దామండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి yanam దగ్గరికి వచ్చామండి. అదేనండి ఆంధ్ర గోవాగా పిలువబడే yanam దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ వాటర్ బాటిల్తో కొయ్యంగల వేట ఎలా వాడుతున్నారు, ఇక్కడ చేపలు పట్టడానికి ఏ టెక్నిక్లు వాడుతున్నారు, అందులోకి వాటర్ బాటిల్ని ఎలా కట్ చేసి చేస్తున్నారు, ఇక్కడ వాడేటువంటి టెక్నిక్స్ ఎలా ఉన్నాయి అని ఒక్కసారి చూద్దామండి. ఎందుకంటే ఈ కొయ్యంగల కోసం వాటర్ బాటిల్ ఫస్ట్ కూడా వాడింది ఈ యానంలోనే అండి. అలాంటి yanam సంబంధించిన వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నమాట. ఇక్కడ చూడండి, చాలా మంది జనం వాటర్ బాటిల్ జాగ్రత్తగా కట్ చేసుకుని అందులో మైదాన్ని కలుపుతున్నారండి. ఈ ఉత్తు మైదాన్ని కలిపి జాగ్రత్తగా వేస్తున్నారండి. అంటే చాలా మంది, కొంతమంది కేజీ లెక్కన తెచ్చుకుంటున్నారు, కొంతమంది 20 రూపాయలు 30 రూపాయలు తెచ్చుకుంటున్నారండి. ఇలా 10 రూపాయల మైదాతో కూడా కొంతమంది అదృష్టం బాగుంటే కనుక చేపలు గట్టిగానే పడుతున్నాయండి. అందులోకి అల్లాటప్ప చేపలు కదండో, ఏకంగా కొయ్యంగలు పడుతున్నాయండి. అది మనం ఎక్కువసేపు కూర్చునే దాన్ని బట్టి అక్కడ ఆధారపడుతుందండి. ఇలా దూరంగా ఇసరగానే అందమైన చేపలని పడతాయండి. దానికోసం మొట్టమొదటిసారిగా మనం చేయవలసింది ఏంటంటే ఒక వాటర్ బాటిల్ జాగ్రత్తగా కట్ చేయాలండి. కొంతమంది పైకి కట్ చేస్తున్నారు, కొంతమంది కిందకి కట్ చేస్తున్నారండి. ఇలా కిందకి కట్ చేయగానే ఆ లోపల వేసేటువంటి ఏమున్నాయి కదండి పిండి, ఆ పిండి అనేది స్ట్రాంగ్గా ఉండడంతో అక్కడ ఈ వాటర్ బాటిల్ అనేది మునుగుతుందండి. ఇలా మునిగేటప్పటికి వాటర్ బాటిల్ పైకి వేస్తుంది. ఇలాగ మునిగితే అందమైనటువంటి చేపలు పడే అవకాశం ఉందండి. ఇలా డైలీ yanam దగ్గరలో వందలాది మంది కానీ, లేదా రోజుకు 10 మంది కానీ, 20 మంది కానీ వాటర్ బాటిల్తో ఇలా వేటాడుతూనే ఉన్నారన్నమాట. ఇలాంటి వేట ఎలా సాగుతుందో ఒకసారి చూద్దామండి.
ఇక్కడ చూడండి, చాలా మంది వాటర్ బాటిల్ విసురుతున్నారు. కొంతమంది పెద్ద బాటిల్ విసురుతున్నారు, కొంతమంది చిన్న బాటిల్ విసురుతున్నారండి. ఇది చిన్న బాటిల్ అయితే కనుక కట్టి పరుగులు పడుతున్నాయండి. కానీ పెద్ద బాటిల్ అయితే కనుక ఏకంగా కొయ్యంగలే పడుతున్నాయండి. ఈ అన్న చూడండి, జాగ్రత్తగా మైదాన్ని కలిపి ఆ మైదాన్ని కలిపిన బాటిల్ చాలా దూరం విసిరాడండి. ఇలా విసరగానే ఫస్ట్ కుండా పడిన పెద్ద కొయ్యంగా ఇతందేనండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వీడియో చూస్తున్నారు కదా, ఆ కొయ్యంగా చేప అనేది ఇతనికే పడ్డదండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఫిష్ అనేది ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ అందులోకి బయటికి తీయడానికి కూడా మనం అది చాలా గట్టిగా కొట్టుకుంటుందండి. అంత ఫ్రెష్ గా కనిపిస్తున్న కొయ్యంగ అండి. ఇది మార్కెట్ లో కొనాలన్నా చాలా కాస్ట్ ఉంటుందండి. అలాంటి పెద్ద పెద్ద చేపల్ని ఈజీ టెక్నిక్ తో వాటర్ బాటిల్ తో ఈజీగా పట్టుకుంటున్నారండి. అలాంటి టెక్నిక్ ఫస్ట్ కూడా కనిపెట్టింది ఈ యానంలోనండి. అంటే అంతకు ముందు అంటే కనుక ఫారిన్ కంట్రీస్ లో పట్టుకుంటూ ఉండేవారండి. అలాంటిది ఇక్కడ ఈజీ టెక్నిక్ లో బాగా కనిపెట్టింది అయితే కనుక మన yanam అని చెప్పాలండి. అలాగే నెక్స్ట్ ఈ వేటని మళ్ళీ కొనసాగిస్తున్నారండి. అలా నెక్స్ట్ టైం కూడా వేయడం జరిగిందన్నమాట. ఇలా చాలా మంది ప్రతిరోజు వేటాడుతూనే ఉన్నారన్నమాట. కొన్ని వందల చేపల్ని ఇలా పట్టుకుంటూనే ఉన్నారండి. అలాంటి అందమైన కొయ్యింగల వేట అనేది ఎక్కడైనా జరుగుతుందంటే కనుక మన యానంలోనే అని చెప్పవచ్చండి. ఇక్కడ చూడండి, ఇంకొక కొయ్యంగ అనేది పడ్డదండి. ఇది ఇక్కడ కనిపిస్తున్న పెద్ద ఆయనకి పెద్ద కొయ్యంగే పడ్డదన్నమాట. ఇలా ఎక్కువగా కొయ్యంగలు అనేవి ఇలా వేటాడుతూ ఉన్నటువంటి చాలా మంది పడుతున్నాయండి. కట్టి పరుగులని ఒక పక్కన వేసి కొయ్యంగని ఆ వలలో వేయడం జరిగిందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న కొయ్యంగ అనేది ఎంత పెద్దగా కనిపిస్తుందో, దాన్ని జాగ్రత్తగా ఈ వలలో కట్టి మళ్ళీ అదే గోదావరిలో జాగ్రత్తగా ఉంచుతున్నారండి. కారణం ఏంటంటే కొయ్యంగ ఫ్రెష్ గా ఉండాలి, ఆ వాటర్ లో జాగ్రత్తగా ఎక్కువ సేపు ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని జాగ్రత్తగా ఉంచుతున్నారు అనమాట. ఆ వాటర్ బాటిల్లో జాగ్రత్తగా వేసేటప్పటికి ఈ కొయ్యంగ ఫ్రెష్ గా కనిపిస్తుంది. ఎవరైనా కావాలన్నా సరే ఇక్కడ అమ్మడం కూడా జరుగుతుందండి మార్కెటింగ్. చూడండి, అక్కడ కొయ్యంగని ఎలా వాటర్ లో ఉంచారు, అలా ఉంచడంతో అవి బతికుంటాయండి ఎక్కువసేపు. ఇక్కడ పక్కన పెట్టిన కట్టుబరుగులన్నీ మళ్ళీ ఇంకో కవర్లో వేసుకోవడం జరిగిందండి. ఇలా ప్రతిరోజు చాలా మంది వేటాడుతూనే అక్కడ ఉండేటువంటి కొయ్యంగల్ని వేటాడుకుంటూ జాగ్రత్తగా వాళ్ళకు సంబంధించిన చేస్తున్నారండి. ఇక్కడ చూడండి, ఇంకో కొయ్యంగ పడుతుంది. అక్కడ కనిపిస్తున్న చేప కనిపిస్తుంది చూడండి. ఇలాగా ప్రతిరోజు అవతల వైపున కానీ ఇవతల వైపున కానీ ఎక్కువ చేపలు వేటాడే అవకాశం అయితే ఉందంటే కనుక మన గోదావరిలోనే అండి. అలాంటి అందమైన fishing అనేది చేస్తున్నటువంటి ఏరియా మన yanam నుంచి మొదలయ్యి ఇప్పుడు అంతర్వేది వరకు ప్రతి కాలువ దగ్గర ఇలా వాటర్ బాటిల్తో చేపలు వేటాడుతున్నారండి. ఇది ఈజీ టెక్నిక్ అండి. ఏ వలనో ఉక్కునో వాడడం లేదండి. అంటే చాలా మంది గేలాలు వాడుతున్నారండి, లేకపోతే వలలు వాడుతున్నారండి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ మటుకి తెలివితేటలతో ఒక వాటర్ బాటిల్నే వాడుతున్నారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వేస్తున్నట్టు వాటర్ బాటిల్తో ఎటువంటి పెద్ద చేపలు పడుతున్నాయి ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూడండి, పెద్ద కొయ్యింగ్ అనేది ఎలా పడుతుందో. ఇక్కడ కనిపిస్తున్న కొయ్యింగ్ చూడండి, ఈజీ టెక్నిక్ లో వాటర్ బాటిల్ తో ఈజీగా పట్టుకొస్తున్నారండి. అలా కొయ్యింగ్ అని తీసుకువచ్చిన తర్వాత దాన్ని జాగ్రత్తగా వలలో పెట్టుకుంటున్నారు అనమాట. ఆ వలలో ఎప్పుడైతే పెట్టుకుంటారో కొయ్యింగ్ అనేది ఆ వాటర్ బాటిల్ నుంచి బయటకు రావడానికి ఆస్కారం లేదండి. అందువల్ల చాలా మంది ఇదే టెక్నిక్ ఫాలో అవుతున్నారండి. చూడండి, ఇక్కడ ఎంత ఈజీ టెక్నిక్ వాడుతున్నారు. ఆ టెక్నిక్ అనేది ప్రతి ఒక్కరు ఫాలో అవుతూనే ఉన్నారండి. అలాగా ఈజీ టెక్నిక్ వాడడంతో చాలా మంది చాలా రకాల చేపల్ని ఈజీగా పట్టుకోవడమే కాదు, దాన్ని మార్కెటింగ్ కూడా చేస్తున్నారండి. అందులోకి ₹1000 తక్కువగా ఉన్నటువంటి చేపలండి. ఈ కొయ్యంగ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి కూర వండుకోవడానికి కూడా. అందుకోసం గోదావరి ఒడ్డుకొచ్చి చాలా మంది ఈ కొయ్యంగలు కొనుక్కుని పట్టుకెళ్తున్నారు అనమాట. అలాంటి అందమైన కొయ్యంగల వేట అనేది మన యానంలోనే జరుగుతుందండి. అలాంటి యానంలో ఇంకెన్ని చేపలు పడ్డాయో ఒకసారి చూడండి. ఇక్కడ కనిపిస్తున్న తాతగారు లాగుతున్నటువంటి చేపలు ఇందులో కూడా ఒక కొయ్యంగ పడ్డదన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. అందులో కొయ్యంగ అనేది ఎలా కొట్టుకుంటుందో చూస్తున్నారా? ఇందులో ఇలా ప్రతిరోజు చాలా చేపలు అంటే కొన్ని వందల చేపలు అనేవి వస్తున్నాయండి. ఇది మైదా అందులో వేయడంతో ఈ మైదా స్మెల్కి చాలా దూరం ప్రయాణించుకొచ్చి ఇందులో ఉన్నటువంటి వాటర్ బాటిల్లో చిక్కుపోయి అది మనకి బందీగా మారిపోతుందండి. అలా చాలా మందికి వాటర్ బాటిల్లో దొరికేటువంటి కొయ్యంగలు చాలా మందికి కూర అవుతుందండి. చాలా మంది కొనుక్కోవడానికి కూడా వస్తున్నారండి. చూడండి, అక్కడ ఉన్నటువంటి కొయ్యంగలు చూడడానికి వస్తున్నారు. బేరాలు ఆడుకుని కొంతమంది నచ్చితే పట్టుకెళ్తున్నారు, లేకపోతే లేదండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ అందమైనటువంటి కొయ్యంగల వేట. అందులోకి వాటర్ బాటిల్లో ఈజీ టెక్నిక్ ఎలా పడుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న వాటర్ బాటిల్లో దొరికినటువంటి కొయ్యంగని ఫ్రెష్ గా చూడండి. ఇక్కడ వాటర్ బాటిల్లో కనిపించే కొయ్యంగ అనేది బయటికి వెళ్ళడానికి అవకాశం లేక అది ఎలా ఉందో చూడండి. ఇలా పైన ఉంటే కనుక వచ్చే అవకాశం ఉంది, కానీ అదే వాటర్ లో ఉంటే కనుక స్ట్రైట్ గా ముందరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుందండి. అలా వెనక్కి లాగేటప్పటికి అది బయటికి రావడానికి అవకాశం లేకపోవడంతో ఈ కొయ్యంగ అనేది ఈజీగా దొరికేస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా కనిపించేటువంటి కొయ్యంగని చాలా ఈజీ టెక్నిక్ గా పట్టుకుని వాళ్ళు అమ్ముకోవడం కూడా జరుగుతుందండి. కొంతమంది కూరకు పట్టిపోతున్నారు కూడా అండి. ఇలా ప్రతిరోజు చాలా మంది yanam వచ్చి yanam దగ్గరలో ఉన్నటువంటి ఈ వాటర్ బాటిల్ని జాగ్రత్తగా కట్ చేసి దాన్ని వేటాడుతున్నారండి. కానీ చాలా మంది వాటర్ బాటిల్ని కట్ చేసినవి కూడా ఇంటికి పట్టుకుపోతున్నారు అనమాట. అంటే పర్యావరణాన్ని నాశనం చేయకుండా ఇంటికి పట్టుకెళ్ళిపోవడం కూడా జరుగుతుందండి ఈ yanam పరిసర ప్రాంతాల్లో. అంటే చాలా మంది అయితే కనుక వాటర్ బాటిల్ కోసేసి అవతల పాడేసేయడం కానీ ఇవతల పాడేసేయడం కానీ చేస్తుంటారండి. కానీ ఇక్కడ అలా చేయడం లేదండి. ప్రతి ఒక్కరు వాళ్ళ సామాజిక బాధ్యతతో ప్రవర్తిస్తూ ఏం చేస్తున్నారంటే వాడినటువంటి బాటిల్ని జాగ్రత్తగా ఇంటికి పట్టుకుపోతున్నారు అనమాట. మరుసటి రోజు కూడా సేమ్ అదే విధంగా వేట అనేది సాగిస్తున్నారండి. అంటే ముందు రోజు 2 గంటలకి వేట సాగిస్తే కనుక ఆ మరుసటి రోజు 7 గంటలకు కూడా వేట అనేది సేమ్ యాజ్ it గా స్టార్ట్ చేశారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి చేపలు అనేది ఎలా పట్టారో చూడండి. అక్కడ కనిపిస్తున్నటువంటి చేపని ఈజీగా పట్టుకున్న చేపని ఎలా వేస్తున్నారు. ఇలా ప్రతిరోజు వేట అనేది ఈజీగానే జరుగుతుందండి. ఇక్కడ చూడండి, వేట ఆడుతున్నటువంటి కొయ్యంగని అక్కడ వాటర్ బాటిల్ జాగ్రత్తగా లాగుతున్నారండి. ఈ వాటర్ బాటిల్ కొయ్యంగ అనేది ఎలా కనిపిస్తుందో ఒక్కసారి చూడండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి చేప అందులో కొట్టుకుంటుంటే ఎంత ఫ్రెష్ గా కనిపిస్తుందో చూడండి వాటర్ లో. అలా కనిపించినటువంటి ఈ కొయ్యంగని జాగ్రత్తగా వలలో వేసుకుంటున్నారు అనమాట. ఇలా కనిపిస్తున్న చేప ఎంత ఫ్రెష్ గా కనిపిస్తుందో చూస్తున్నారా? ఇలా ప్రతిరోజు ఈ వేటను సాగిస్తున్నారండి. ఇలా ఈ వేటను కొనసాగించడమే కాదు, ఇక్కడ కనిపించేటువంటి ప్రతి చేపని మార్కెట్ చేసుకోవడం కానీ అమ్ముకోవడం కానీ చేస్తున్నారన్నమాట. అంటే చాలా మంది గేలాలు వాడి కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట అలా వలలు వాడి. కానీ ఇక్కడ తక్కువ ఖర్చుతో అంటే మనం ఇంటి దగ్గర ఉన్నటువంటి వాటర్ బాటిల్ని కట్ చేసుకుని వాటితో ఈజీ టెక్నిక్లో కొయ్యంగల్ని వేటాడడం అనేది చాలా ఈజీ టెక్నిక్ అండి. అలాంటి కొయ్యంగల్ని వేటాడుతున్నటువంటి yanam వాస్తవ్యులు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే యూట్యూబ్లో చూడగానే యానంలో fishing అనేది కొడుతుంటే కనుక ఫస్ట్ వీడియో అనేది వస్తుందండి. అందువల్ల yanam వచ్చి ఇక్కడ కనిపిస్తున్నటువంటి fishing అనేది ఎలా చేస్తున్నారు, ఇక్కడ వాటర్ బాటిల్తో ఎలా కట్ చేసి తయారు చేస్తున్నారు అనే విషయం తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ వీడియో తీయడం కూడా జరిగిందండి. ఈ వీడియో తీస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ సహకరించారండి. కారణం ఏంటంటే ఎవరు అబ్జెక్షన్ కూడా పెట్టలేదు, తీసుకోండి వీడియోయే కదా అని సహాయ సహకారాలు ఇవ్వడం కూడా జరిగిందన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే నా వీడియోస్ అన్నింటినీ ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much. మరొక మంచి వీడియోతో కలుద్దామండి.